సభాధ్యక్షులు, గౌరవ రాజ్యసభ ఎంపీ, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకు నా శుభాభివందనాలు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రాజీవ్ యువ వికాసం కింద కొన్ని షరతులు విధించింది. ఇందులో ముఖ్యంగా ఇప్పటి వరకు స్కీములలో ఎవరు ఎక్కడ కూడా ఎలాంటి కండిషన్స్ లేకుండా ప్రభుత్వాలు నడిపించారు. కానీ ఈరోజు వాళ్ళ దగ్గర డబ్బులు లేపోయేసరికి బహిర్గతంగానే వాళ్ళు ముందరకు వచ్చి మా దగ్గర డబ్బులు లేవని ఒక విధంగా చెప్పుకుంటూ ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతని మభ్యపెట్టే విధంగా ఎంతో రకాలుగా ఈరోజు మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ఉన్న లీడర్లకు మరియు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకే కేవలం కొన్ని షరతులు విధించి అక్కడ ఉన్న పనిచేసినటువంటి కొంతమందినే ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశంతో నిరుద్యోగ యువతను మభ్యపెట్టే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుందని నేను మరొకసారి విన్నవించుకుంటున్నా. మిత్రులారా గమనించండి, ఈరోజు ప్రభుత్వం తీసుకోబోయే చర్య, వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే స్కీములు ఏవైనా కానీ ఏ రకంగా ఉందో మీరు గమనించండి. ఈరోజు స్వయాన ముఖ్యమంత్రి గారే ప్రెస్ మీట్ నిర్వహించి మా దగ్గర డబ్బులు లేవు, మేము ఏది కూడా చేయలేకపోతున్నామని చేతులు ఎత్తే స్థాయికి వచ్చిందంటే మనము ఇంతకుముందు గత ప్రభుత్వం.